ఇల్లందకుంట మండల కేంద్రంలో శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు కరీంనగర్ జిల్లా యూత్ కాంగ్రెస్ కార్యదర్శి గంగారపు మహేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఇల్లందకుంట మండల కేంద్రంలో శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు వలసని సుమన్, తోడేటి మధు, గాయకోటి రాజు, మండల కార్యదర్శి సాయి, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు పసునూటి అన్వేష్, బాబర్ నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌరవ శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇలా మన తెలంగాణ ఇవ్వడంలో మనకు నీళ్లు, నియామకాలు, మన జాబులు మనవి ఉన్నాయి. తెలంగాణ ప్రజల సాక్షిగా ఇచ్చింది సోనియా గాంధీ గారు. విద్యార్థుల కోసం విద్యార్థుల బలిదానాలు చూడలేక ఇలా తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు.
చెయ్యి గుండె మీద వేసుకొని చెప్పాల్సిందే, మనం తెలంగాణని, మన తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి మనకు తెలంగాణ ఇచ్చినందుకు ఇప్పుడు మనం మన నా తెలంగాణ అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఎప్పుడున్నా ఎక్కడున్నా సోనియా గాంధీ నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.